ఎవరు? యరపతినేని శ్రీనివాసరావు. అరే నేనేమో నీళ్లు ఇస్తాను, ఇల్లు కట్టాను, టౌన్లు చేశాను, హైవేలు చేశానంటే నాకు మీసం ఉంది, జుట్టు ఉంది, బొచ్చు ఉంది. ఒక నల్లనాది కాదనుకుంటే మీసం, జుట్టు, గడ్డం వస్తాయి. జుట్టుందా, బొచ్చుందా, మీసం ఉందా కాదు, దమ్ముందా లేదా చెప్పాం కదా. యరపతినేని శ్రీనివాసరావు గారు నన్ను ఛాలెంజ్ చేశాడు. మీరు చూసుంటారు వీడియో. గంట టైం ఇస్తున్నా మహేష్ రెడ్డికి, నా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయమను, ఎలక్షన్ ఓడిపోతే ఆయన రాజకీయాలు విరమిస్తా అంట, ఆయన గెలిస్తే నేను విరమించాలంట. నేను చెప్పాను, బొచ్చు నీకు సమాధానం చెప్పడానికి గంట ఎందుకు, 10 నిమిషాల్లో చెప్తాను. 10 నిమిషాల్లో. మరుసటి రోజు మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా లేదా చెప్పండి? ఇవ్వాలా లేదా? ఇచ్చాంగా. నేను ఛాలెంజ్ చేశాను. ఆయన ఏమన్నాడు? మెడికల్ కాలేజ్ రాయపాటి సాంబశివరావు తీసుకొచ్చాడు అన్నాడు. నేనేం చెప్పా? బాబు 2019 బడ్జెట్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్తే శాంక్షన్ చేశాడు, ఛాలెంజ్ చేస్తున్నా, రాయపాటి సాంబశివరావు కనుక శాంక్షన్ చేస్తుంటే నేను రాజకీయాలు వదులుకుంటా, నువ్వు రాజకీయాలు వదులుకుంటావా అన్నా. నేను గంట వల్ల 24 గంటలు ఇచ్చా టైం, 24 అవర్స్. ఇప్పటికి 10 రోజులు అవుతుంది అనుకుంటా, ఉలుకు పలుకు లేదు. ఈయన దమ్ము గురించి మనకు చెప్తాడు, ఇంకా మళ్ళీ మనం వినాలా? కర్మ, ఏం చెప్తాం? ఇట్లాంటి వాళ్ళతో కూడా వినాలా? ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం కదా, వినక తప్పదు.